తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పన్నెండవ వారంలో అయితే యష్మి గౌడ ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఎలిమినేషన్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా నాగార్జున గారి ముందే కాదు బజ్ ఇంటర్వ్యూలో కూడా పాల్గొవాల్సి ఉంటుంది. అదే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ. ఇంకా అందరిలాగానే యశ్విని కూడా ఎలిమినేట్ అయ్యి స్టేజ్ పైకి అందరి కోసం మాట్లాడుతూ ఇంక స్టేజ్ పైన ఒకలాగా బజ్ ఇంటర్వ్యూలో మరొకలాగా అయితే యశ్విని రూపాన్ని చూపించేసింది. ఇక్కడ ఎప్పుడూ లాగానే అందరికీ అడిగినట్లుగానే ప్రశ్నల వర్షం కురిపించేశాడు అర్జున్ అంబాటి. ఇంకా యశ్విని అయితే ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ నిఖిల్ అయితే తనని గేమ్ కోసం మాత్రమే ఉన్నాడు అంటూ తేల్చి చెప్పేసింది. ఇప్పుడు వరకు నిఖిల్కి నా మీద ఫీలింగ్స్ ఉన్నట్లుగా నేను గౌతమ్తో క్లోజ్గా ఉంటే అలగడం, అలానే నన్ను దూరం పెట్టడం అవన్నీ చూస్తుంటే నేను మాట్లాడుతూ బతిమలాడిన ప్రతిసారి నిఖిల్ నా మీద అలుగుతూ కనిపించేవాడు. అదంతా నా పైన ఇష్టం మీద అనుకున్నాను, కానీ తన గేమ్ కోసం నన్ను యూజ్ చేసుకున్నాడు అంటూ నిఖిల్ కోసం అయితే షాకింగ్ కామెంట్ చేసుకుంటూ వచ్చేసింది బజ్ ఇంటర్వ్యూలో. అలాగే విష్ణుప్రియ తనది కన్నింగ్ మైండ్ సెట్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. అలాగే పృథ్వీ కోసం అయితే పృథ్వీ విష్ణుప్రియతో గేమ్ కోసం మాత్రమే ఉన్నాడు, అంతకుమించి ఇంకేం లేదు, తనని కూడా గేమ్ కోసం మాత్రమే వాడుకుంటున్నాడు అంటూ ఈ విధంగా బజ్ ఇంటర్వ్యూలో ఒక్కొక్కరి కోసం అయితే చెప్పుకుంటూ వచ్చేసింది యష్మిని గౌడ. మరి యష్మి గౌడ కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.